ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించిన విషయాలకు వస్తే ఇరవై ఐదు ఇరవై ఆరుగాను యాభై ఏడు వేల కోట్ల ఐదు వందల అరవై ఆరు అంటే ఇంచుమించు యాభై ఏడు వేల ఐదు వందల కోట్లు మనకు కేంద్ర పన్నులలో మనకు వాటా రావడం జరుగుతుందని చెప్పి బడ్జెట్ జరుగుతుంది అయితే ఇందులో మాత్రము ఒక రెండు మూడు చాలా ఇబ్బందికరమైన విషయాలు ఉన్నాయి ఇది ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించిన ఈరోజు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ట్వీట్ చేశారనమాట ఐ ఎక్స్టెండ్ మై హార్ట్ ఫెల్ట్ కంగ్రాచులేషన్స్ టు ద యూనియన్ గవర్నమెంట్ అండ్ ఆనరబుల్ ఫైనాన్స్ మినిస్టర్ ఫర్ ప్రజెంటింగ్ ప్రో పీపుల్ బడ్జెట్ అంత బాగుంది మీరు మీ సపోర్ట్తో కేంద్ర ప్రభుత్వం ఉంది ఆంధ్ర రాష్ట్రానికి ఏమొచ్చిందనేది వచ్చినది మీరు చెప్పడం లేదు రానిది మీరు ఎక్కడ కూడా బాధ వ్యక్తం చేయడం లేదు ఒక్కసారి మీకు పదహారు సీట్లు ఉన్నాయి కదా లోక్సభలో బీహార్కు పన్నెండు సీట్లు కదా ఉండేది లోక్సభలో జేడీయూకు బీహార్కి ఏమేమి వచ్చిందనేది ఒకసారి చూద్దాం ఒక బ్రిడ్జు ఇరవై ఆరు వేల కోట్లు ఓన్లీ ఒక బ్రిడ్జ్కు మీరు ఈరోజు పదహైదు వేల కోట్లు అది కూడా అప్పు తెచ్చుకొని ఆ అప్పును చాలా గొప్ప ఎంతో గొప్ప సాధన అంటున్నారు ఇది బీహార్లో అదేవిధంగా పవర్ ప్రాజెక్ట్స్ రెండు వేల నాలుగు వందల మెగావాట్ల పీర్ పాయింట్ అనే ప్రాంతంలో పవర్ ప్రాజెక్టు ఎంతండి అది ఇరవై ఒక్క నాలుగు వందల కోట్లు మెడికల్ కాలేజీలు ఎయిర్పోర్ట్లు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇది కాక బీహార్లో ఇంకా శాశ్వతమైన నిర్మాణం పనులు పర్మనెంట్ మన క్యాపిటల్ ఎక్స్పెండిచర్ కోసము సెంటర్ నుంచి అసిస్టెన్స్ ఎక్కడండి ఇది ఎక్కడ ఇండస్ట్రియల్ నోడెడ్ గాయా ఎక్కడ మన పట్న ఎక్స్ప్రెస్ వే ఎక్కడ బక్సర్ బగల్పూర్ ఎక్స్ప్రెస్ వే ఎక్కడ బోధగయ్య రాజగిరి వైశాలి దర్బాంగ స్పర్సు ఎక్కడ గంగానది మీద ఇరవై ఆరు వేల కోట్లతో బ్రిడ్జు ఎక్కడ పవర్ ప్రాజెక్ట్ ఇరవై ఒక్క నాలుగు వందల కోట్లు ఎక్కువ మెడికల్ కాలేజీలు ఎయిర్పోర్ట్లు ఇవన్నీ కాగా పోయిన సంవత్సరం ఈ సంవత్సరం చూడండి మళ్ళా మఖన బోర్డు అదేవిధంగా నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఫుడ్ టెక్నాలజీ అదేవిధంగా గ్రీన్ ఫీల్డ్ ఎయిర్పోర్టు బ్రౌన్ ఫీల్డ్ ఎయిర్పోర్టు పట్నా ఎయిర్పోర్టు అదేవిధంగా మన మిథిలాంచల్ ప్రాంతానికి కెనాలు ఐఐటి పట్నా కానీ మీరు మాత్రం ఇక్కడ సంతోషం వ్యక్తం చేస్తున్నారు మళ్ళీ అంటే ఏ విధంగా మీరు సంతోషపడుతున్నారు మళ్ళీ ఏ కారణం వల్ల మాకైతే తెలియదు కానీ మాకైతే ఎవరు ఆంధ్ర రాష్ట్రంలో ఎవరికి ఇది సంతోషంగా అయితే లేదు ఎందుకంటే పన్నెండు సీట్లతో జేడియు ఇంత సాధించగలిగితే పదహారు సీట్లతో మీరెంత సాధించాలి అని ఒక రాష్ట్రంగా మనకు మన సపోర్టుతో మన రాష్ట్ర ఎంపీ సపోర్ట్తో పైన కేంద్రంలో ప్రభుత్వం ఉన్నప్పుడు మీరు కనీసం ఒక్కటి కాకుంటే ఒకటి ఒక్కటండి వచ్చిన మెడికల్ కాలేజీలా వద్దంట్రీ